ఇక ఇక్కడ ఇది గుర్తుందా చూసి రైరా, balagam fame Mogilaiah ఇక లేరు, కొంతకాలంగా తీవ్ర అనారోగ్యం, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస. ఆయన స్వస్థలం వరంగల్ జిల్లాలోని దుగ్గొండి. సంతాపం ప్రకటించిన పలువురు ప్రముఖులు. బడుగుల సాహిత్యానికి తీరని లోటంటూ రేవంత్ రెడ్డి అన్నాడని చెప్పారు. సో బలగం ఫేమ్ మీ అందరికీ ఐడియా ఉంటది. నాకు తెలిసి బలగం సినిమా చూడని రైతు లేడు అనుకుంటా నేనైతే, ఉండడు కూడా, 100% బలగం సినిమా చూసి ఉంటారు. సో బలగంలో చేసినటువంటి యాక్టర్స్ కూడా నేను ఇంటర్వ్యూస్ చేసిన ఒక ఇద్దరు ముగ్గురివి. సో ఆయన సుధాకర్ రెడ్డి ముసలాయన కానీ, లేకపోతే వాళ్ళ చెల్లె ఆ విజయలక్ష్మి కానీ, ఇంకా ఆ సినిమాలో ఇంకా విలన్ గా ఉన్నాడు, ఆ విలన్ది కూడా ఒకసారి చేసిన, ఇంకొకరిది కూడా ఇంటర్వ్యూ చేసినట్టున్నాను, ఒక ముగ్గురు నలుగురు చేసిన నేను. అల్లుడు మెయిన్ గా నారాయణ, అల్లుడు నారాయణ ఉన్నాడు కదా డీజే టిల్లు ఫాదర్, సో ఆయన ఇంటర్వ్యూ కూడా ఉంటుంది యూట్యూబ్ లో చూడండి. సో ఆ నలుగురు ఇంటర్వ్యూస్ నేను చేసిన. సో బలగం సినిమా అప్పుడు అంతా ఫేమస్ అయింది. నేను అది చెప్పడానికి కారణం ఏంటంటే అప్పుడు బ్రహ్మాండంగా నడిచింది. ఎప్పుడో 50 ఏళ్ళ కింద బండ్లు కట్టుకొని పోయేటోళ్ళు సినిమాలకు అని చెప్పి విన్నాం కదా. సో ఆ ట్రెండ్ మళ్ళా మొన్న ఊర్లలో స్క్రీన్లు వేసుకొని కనిపిస్తే చూసిర్రు అందరు కూడా చాలా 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 ఆదరించారు ఆ సినిమాని. అసలు నేను చూసిన 20-30 ఏళ్ళల్లో అంత ఆదరించిన సినిమా ఏది కనపడలే. గ్రామాలలో స్క్రీన్లు వేసుకొని మరి చూసినటువంటి సినిమా నేను ఎక్కడ చూడలే. ప్లస్ ఆ సినిమా ఫుల్ ట్రెండింగ్ అప్పుడు, ఈవెన్ ఆన్లైన్ లో కావచ్చు, ఓటీటీలో కావచ్చు, తర్వాత వచ్చినాక థియేటర్లలో అయితే విపరీతంగా చూసిర్రు. అయితే ఇక్కడ ఆ సినిమాని స్టార్టింగ్ ఫస్ట్ 2-3 డేస్ లో నేను వెళ్ళి చూస్తే ఎవరు లేకుండే, థియేటర్లో మొత్తం ఖాళీ ఉన్నది. నేను ఒక్కొన్ని ఇంకొక ఇద్దరు ముగ్గురు కనబడ్డారు అంతే థియేటర్ మొత్తం మీద. నేను ఏంటంటే ఇంటర్వ్యూస్ చేద్దామని చెప్పి సినిమాలో నాకు ఏదో డెప్త్ కనిపించింది. సో కనిపిస్తే చూసినందుకు ఆ సినిమాలో థియేటర్లో ఎవరు లేరు. అరే ఇంత బాగుంది సినిమా ఎందుకు ఆడట్లేదు అని చెప్పి అనుకున్నాక బయటకు వచ్చి ఇంటర్వ్యూలు చేసినాక ఇక అది ఇంత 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 చాలా మంది ఇంటర్వ్యూస్ చేసారు, అది సక్సెస్ అయిపోయింది. అయితే ఇక్కడ ఈయన చివరి పాట మీకు గుర్తుందా? చివరి సాంగ్ ఒకటి ఏదైతే ఉందో ఆ పిట్టకు పెట్టే కాడ ఒక పాట ఉంటది, తోడుగా మా తోడుండి అని ఒక పాట ఉంటది. సో ఆ పాటని వాళ్ళు ఎంత రక్తి కట్టించిర్రంటే మామూలుగా కాదు అసలు. ఇక అసలు అక్కడ ఉన్న ఆ సీన్ చూసి ఏడవని ఆ ప్రేక్షకుడు ఉండడు. నేను అనుకోవడం కళ్ళకి నీళ్ళు వస్తాయి, కనీసం వాళ్ళ ఇంట్లోదో వాళ్ళకి సంబంధించిందో వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదో ఒకటి గుర్తొస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఏం చెప్తా, గమ్మత్తైన చెప్తా. వీళ్ళని ఇంటర్వ్యూ చేసేటప్పుడు వీళ్ళు చెప్పిన ముచ్చట మీకు చెప్తా. ఆ మాట ఏంటిది తెలుసా? ఈ ఇంటర్వ్యూలో వాళ్ళు ఏమన్నారంటే, ఈ సినిమా ఇంతగానం హిట్ అవడానికి కారణం ఏంటిది అని అడిగితే అందులో ఒక యాక్టర్ చెప్పిండు, ఖతర్నాక్ మాట చెప్పిండు తెలుసా. ప్రతి కుటుంబంలో గనక అందరూ బాగుంటే, అందరూ గనక అన్యోన్యంగా కలిసి ఉంటే మా సినిమా నడవకపోతుండే, హిట్టే కాకపోతుండే, ఫట్ అవుతుండే. ఏ ఇంట్లో కూడా చక్కగా లేదు, ఏ కుటుంబ సభ్యులు కూడా చక్కగా లేరు, ఎవ్వరు కూడా సరిగ్గా లేకపోవడం వల్ల మా సినిమాలో చూసుకురారు, అందుకే మా సినిమా నడిచిందని చెప్పారు. మా సినిమా హిట్ అవడానికి కారణం ఏ కుటుంబంలో కూడా వాళ్ళ మధ్యలో రిలేషన్షిప్ సరిగ్గా లేదు, అందుకోసమే మా సినిమాలో చూసుకున్న వాళ్ళు తృప్తి పడ్డారు. బయటకు వచ్చినాక కొంతమంది కలుసుకున్నారు, అది వేరే విషయం. కొన్ని రోజులు కలుసుకుంటారు, కుక్కతో కొంకర ఎంతసేపు అది, కానీ <laughs> బయటకు వచ్చినాక కలుసుకొని మళ్ళీ పోయారు. కానీ అయితే ఆ కొద్దిసేపే దీన్ని కూడా ఇంతకుముందు చెప్పండి, శ్మశాన వైరాగ్యం అంటారు దాన్ని. అంటే ఒకసారి మనం చూడుర్రి, మనం సావులకు పోతాం కదా గ్రామాలల్లో, సావులకు పోయినప్పుడు అక్కడ పాడె గట్టిగా మోసి చాలు చేసేటప్పుడు మొదలైతే మళ్ళా అక్కడ పోయి లాస్ట్కు మనం కట్టేసేదాకా మనం ఒక రకమైన ట్రాన్స్ లో ఉండిపోతాం. ఏం ట్రాన్స్ అంటే ఆ ఏడుపులు, ఆ ఫీలు, అక్కడ ఉన్నటువంటి ఆ కార్యక్రమాలు జరుగుతుంటే అవన్నీ చూస్తుంటే అరే ఏందిరా జీవితం గింతేనా, గిదానికోసమా ఇంత కష్టపడేది, అరే దీనికోసమా మనం ఇంతగానో కొట్టుకుంటాం అని చెప్పి ఎన్నో నీతులు చెప్తారు. నేను అక్కడ కొన్ని కార్యక్రమాలు నాకు కూడా ఐడియా ఉంది కాబట్టి నేను చేపిస్తా ఉంటా, లేదా నేను చేస్తుంటే అక్కడ చూస్తుంటారు కదా పక్కన ఉన్న వాళ్ళందరూ చర్చలు వింటుంటా. నాకు బాగా వినడం ఇష్టం. నేను ఇక్కడ మీతో ఇంత చెప్తా కానీ నేను బయట తక్కువ మాట్లాడతా. బయట మాత్రం అక్కడ వాళ్ళు ఏదైనా చెప్తుంటే లేదా వాళ్ళు చర్చలు చేసుకుంటుంటే వింటే మనకు చెప్పడానికి వస్తుంది కాబట్టి నేను ఎక్కువ వినడానికి ప్రయత్నం చేస్తా. సో వాళ్ళు ఏమనుకుంటారంటే అరే గింత దానికి మనం ఇంతగానం చేయొద్దురా, అసలు దీనికోసానికి మనం ఏమేమో అనుకుంటాం, ఎన్నో కొట్లాటలు పెట్టుకుంటాం, ఎన్నో తనలాడతాం, అసలు ఇదంతా అసలు వేస్ట్ రబై, జీవితం అనేదే వేస్ట్ రబై అనేటట్టుగా ఆ గంట 2 గంటలు శ్మశాన వైరాగ్యం అంటారు దాన్ని. ఆ వైరాగ్యంలో ఉండిపోతారు. ఆ ఉండిపోయి ఎంతైనా సరే ఏదైనా సరే వదిలేద్దాం, ఇక అసలు ఏది పట్టించుకోవద్దు అనే ఫీలింగ్ కాడికెళ్ళి పోయి ఇట్లా కట్టే వేసి శ్మశానం బయటకు వచ్చి బండి ఎక్కి ఒక ఛాయ్ తాగిందంటే కథం, ఓ ఛాయ్ సిగరెట్ కొట్టిండంటే బ్యాంచేత్ మళ్ళీ ఎక్కడ దక్కనేగా అది ఇడిచిపెట్టేస్తాడు. ఇక మళ్ళీ ఏడికి వస్తాడు తెలుసా, పక్క పంటోడికి ఇట్లా జర్రంతా ఒక 2 ఇంచులు జాగా జరిగిండట్రా అంటే ఎవడరాడు జరిగింది చల్ నడు వాని అబ్బా అని చెప్పి పక్క పంటోనికి ఇంత ఇంచు జాగ ఇడిచిపెట్టని ఇల్లు శ్మశానం కాడ మాత్రం అబ్బాబ్బాబ్బాబ్బా ఎన్ని నీతులు మాట్లాడుకుంటారు అంటే నేను అది వింటే నాకు తర్వాత నవ్వొస్తుంది. అరే ఈయన మొన్ననే కదా, ఇంకెక్కడన్నా గిదే అవుతుంది, ఏమన్నా గొడవ పడ్డప్పుడు గుర్తొస్తుంది అన్నట్టు. అరే మొన్ననే కదా అక్కడ శ్మశానం కాడ ఎందుకోసానికి ఇదంతా, ఏం కష్టాలు, ఏం లొల్లులు, ఇవన్నీ ఏం కథలు, అరే కొన్ని రోజుల భాగోతానికి ఇవన్నీ అవసరమా, అందరితో మంచుకుంటే సరిపోతుంది కదా, అందరికి అన్ని ఇస్తే బాగుంటది కదా అని అక్కడ అంటాడు. బయటకు వచ్చినాక పక్క పొంటోడు జానడు జాగా జరిగితే వాంతోని లొల్లి, ఒడ్డు కాడ బాయి కాడ లొల్లి, ఇంటికాడ ఇంకొంతోని లొల్లి, ఎక్కడికించి యాడైనా లొల్లి. లాస్ట్కు ఆయనకు నచ్చిన నాయకుని కోసం వాట్సాప్ లో కూడా లొల్లి. నిన్న రాత్రంతా మా ఊరు గ్రూప్లా రాత్రి 12 అయింది, మరింత సలవడ్డట్టుర్రు, ఇక రాత్రంతా పెట్టుకుర్రు, ఇక మెసేజ్లు రాత్రంతా నడిచినాయి. అరే ఏంది ఇలా లొల్లి అని చూస్తే ఓటెన్ కోటి ఓటెన్ కోటి, నీ నాయకుడు ఇట్లా, నా నాయకుడు ఎట్లా, నీ పార్టీ అట్లా, నా పార్టీ ఇట్లా, ఇదే లొల్లి, ఇదే పంచాయతీ. అయితే ఇక్కడ ఇదెందుకు చెప్తున్నా అంటే ఈ మొగిలయ్య అనారోగ్య పరిస్థితి వచ్చింది, ఆయన కిడ్నీ డయాలసిస్ కూడా జరిగింది. సో కొంత ప్రొడ్యూసర్ కూడా హెల్ప్ చేసిండు, దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వం కూడా కొంత హెల్ప్ చేసింది. అప్పుడు హరీష్ రావు ఉండే మంత్రిగా, సో ఆయన కూడా అక్కడ నిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పించిండు, కానీ చివరికి ఇక చనిపోయిండు. సో ఆయనను మాత్రం మనం ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాం, ఎందుకంటే అంత మంచి సినిమాలో అంత మంచి పాట పాడి మనందరి గుండెల్లా నిలిచిపోయిండు ఆయన. వీళ్ళ వైఫ్ కూడా ఉంటది, వీళ్ళిద్దరు కలిసి పాడినటువంటి పాట బ్రహ్మాండం అసలు అది. మీరు కూడా చాలా మంది చూసుంటారు.